రాజకీయాన్ని రాజకీయంగా చూడాల్సిన పార్టీలు ఎందుకు వ్యక్తిగతంగా మారుతున్నాయి? నిజంగా అందులో ఏమీ లేకపోయినా కూడా పదే పదే అరెస్టులంటూ ఎందుకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది? rakesh reddy గారు బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధి, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఏమనిపిస్తుంది ఈ రాజకీయాలను చూస్తుంటే 365 రోజులలో రేవంత్ రెడ్డి పరిపాలన మీద?
అసలు పాలన వదిలేసి కక్షనే లక్ష్యంగా చేసుకొని ప్రభుత్వం పనిచేస్తుంది. 1,00,000 కోట్ల దోపిడీకి కేటీఆర్ గారు అడ్డం పడుతున్నారనేటువంటి అక్కసుతోనే నిన్న కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ వైఫల్యాలను బయట చూపెట్టిందా, లేకపోతే నిజంగానే కాంగ్రెస్ పార్టీ అబాస్పాలైందా అంటే ఏం చెప్తారు?
ఈరోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడే పథకాలు బాగా వచ్చేటి, కానీ వీళ్ళు వచ్చిన తర్వాత పథకాలు ఆగిపోతున్నాయి, కొత్త హామీల సంగతి పక్కన పెట్టి ఉన్నాయి కూడా చక్కగా చేయడం లేదనే చర్చ జరుగుతున్నది.
అసలు ఫార్ములా ఈ రేస్లో ఏం జరిగిందండి?
ప్రపంచం యొక్క దృష్టిని ఇక్కడ ఆకర్షించి ఇక్కడ విదేశీ పెట్టుబడులు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో కేటీఆర్ గారు ఫార్ములా ఈరేస్ వారితోని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ నుండి ఒప్పందం చేసుకోవడం జరిగింది. సుమారుగా 700 కోట్లకు పైగా విదేశీ పెట్టుబడులు వచ్చినాయని చెప్పేసి స్వయంగా నీల్సన్ అనేటువంటి ఒక ఇంటర్నేషనల్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ప్రకటించడం జరిగింది.
నిజంగా ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన అరెస్ట్ అనుకోవచ్చా, లేకపోతే రాజకీయంగా ఉందా, వ్యక్తిగతంగా ఉందా?
మీరు ఏం చేయకుండా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, హరీష్ రావును, బీఆర్ఎస్ నాయకులను డ్యామేజ్ చేసి మేము ఏదో పై చేయి సాధించాలంటే తెలంగాణలో అది సాధ్యం కాదండి. తెలంగాణ ప్రజలు చైతన్యం ఎక్కువ ఉంటుంది.
ఏంది వేములవాడ రాజన్న పంచాయతీ ఏంటి అసలు?
వేలాది మంది భక్తులు నిత్యం దర్శనం చేసుకునేటువంటి దైవక్షేత్రం వేములవాడలోని రాజరాజేశ్వర దైవక్షేత్రం. అక్కడ మొక్కులకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. కోడె మొక్కులకు ఇంకా విశిష్టత ఉంది. అలాంటి కోడెలను మంత్రి కొండా సురేఖ గారు రికమెండ్ చేసి 66 కోడెలను కోతకు పంపిందండి.
కోతకు పంపిందండి.
కోతకు
కోతకు
భక్తులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. దేవుని కోడను వధించడం ఏందండి? సందు దొరుకుతుంది చాలు ఇక చంపుకోవడమేనా? ఇదేనా మంత్రులుగా మీరు చేసేది? ఇంత దుర్మార్గమా? ఈమె చేసినటువంటి పాపం కాశీకి పోయినా కూడా పోదు. మామూలుగా వేములవాడలో కోడని అప్పచెప్తే అది శివునికి ఎంతదని అనుకుంటారు, కానీ ఈరోజు వేములవాడలో కోడని అప్పచెప్తే కొండా సురేఖ దొడ్ల చేరుతుంది అని అనుకుంటున్నారు.
అవునవును. అంటే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా 1,24,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఈ బడ్జెట్ అంతా ఎక్కడికి వెళ్ళినట్టు మరి?
జేబులు నిండుతున్నాయి.
జేబులు నిండితే మీరేం చేస్తున్నారు విపక్షంగా?
మేము మాట్లాడుతున్నాం కదా, మేము మాట్లాడుతున్నాం, పోరాటం చేస్తున్నాము, ప్రజాక్షేత్రంలో చర్చ పెడుతున్నాము.
తెలంగాణలో నిజంగా పరిపాలన నడుస్తుందా?
అనుమానం
తెలంగాణ తల్లిని సెక్రటరియట్లో పెట్టడం దేనికి సంకేతం?
కాంగ్రెస్ తల్లి కాబట్టి ఆయన పెట్టుకున్నాడు.
తెలంగాణలో హైడ్రా అనేది రేవంత్ కోసమా, కాంగ్రెస్ ప్రభుత్వం కోసమా, ప్రజల కోసమా?
హైడ్రాతోని రాష్ట్రమంతా ఆగమాగం, 6 గ్యారెంటీలకు ఎగనామం, ప్రజలకు పంగనామం, ఇది కాంగ్రెస్ పార్టీ విధానం అన్న చందంగా వాళ్ళు వివరిస్తున్నారు. Congress party is not just a failure but it is a disaster.